రాష్ట్ర వ్యాప్తంగా వన మహోత్సవ కార్యక్రమానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. అశోకుడు మొక్కలు నాటిస్తే గత ఐదేళ్లలో జగన్ చెట్లను నరికించారని విజయవాడ తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ విమర్శించారు. విజయవాడలోని ఫిల్మ్ కాలనీలో వన మహోత్సవాన్ని ఆయన ప్రారంభించారు. కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం పరిధిలోని పలు మండలాల్లో వన మహోత్సవాన్ని ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు ఘనంగా నిర్వహించారు. ముమ్మిడివరం ప్రభుత్వ బాలికల పాఠశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మొక్కలను పరిరక్షిస్తామని విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు. విశాఖపట్నం ఎంవీడీఎం హైస్కూల్ వద్ద ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ మొక్కలు నాటారు. విశాఖలో కాలుష్యం తగ్గించేందుకు మొక్కలు నాటామని ఆయన తెలిపారు. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం దరిమడుగులోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో వన మహోత్సవం నిర్వహించారు. ఫారెస్ట్ సబ్ డీఎఫ్ఓ వేణు పాఠశాల ఆవరణలో ముప్పై ఐదు రకాల పండ్ల మొక్కలను విద్యార్థులతో నాటించారు.
గత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా లక్షలాది మొక్కలు పెంచి మనం ఒక హరిత ఆంధ్రప్రదేశ్గా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు తీర్చిదిద్దడం జరిగింది. మరి గత గడిచిన ఐదు సంవత్సరాల్లో కూడా ఎక్కడా కూడా పర్యావరణాన్ని పట్టించుకోవడం కానీ ఎక్కడా కూడా అన్ని వ్యవస్థల్ని నాశనం చేశారు. కాబట్టి మళ్ళీ తప్పనిసరిగా మన ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరూ కూడా మొక్కల్ని సంరక్షించాలి. ప్రతి ఒక్కరూ ఒక్కొక్క మొక్క అయినా పాతి మన ఆంధ్రప్రదేశ్ని ఒక పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి మీద ఉంది. కాబట్టి అందరూ కూడా మొక్కలు పెంచి మన గ్రీన్ గ్రీన్ ఆంధ్రప్రదేశ్గా చేయాలని కోరిక.
ఈ ప్రాంతాన్ని గ్రీన్ సిటీగా చేస్తామని చెప్పి హామీ ఇచ్చాం. అందులో భాగంగా ఈ వర్క్ స్టార్ట్ అయింది అనుకుంటా ఉన్నా నేను. రానున్న రోజుల్లో ఇంకా ఎక్కువ మొక్కలు నాటి ఈ విశాఖపట్నాన్ని ఒక గ్రీన్ సిటీగా చేయాలి. కాలుష్యం నుంచి పూర్తిగా రక్షించబడాలి. వాటికి మూడు వందల ఎకరాల మొక్కలు ఇస్తా ఉన్నాం. ప్రతి మొక్కను కూడా కాపాడే బాధ్యత జన సైనికులు, అటు తెలుగుదేశం పార్టీ నాయకులు, ఇటు బీజేపీలు అందరూ కూడా తీసుకుంటున్నారు. ఈ ప్రాంతం అంతగా రోడ్లతో పాటు అలాగే మొక్కలను నాటడంతో పాటు అలాగే డ్రైనేజీ వ్యవస్థను కూడా పూర్తిగా రూపురేఖలు మారుస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ ఈ సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా కానీ ఏదో మా జిఎంసీ ఫండ్స్ ద్వారా కానీ పూర్తిగా రూపురేఖలు మారుస్తాం. తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఆ మొక్కల్ని కాపాడుతున్న బాధ్యత కూడా తీసుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
మనం చూసాం, ఇప్పుడు కూడా మనం చదువుకుంటాం పుస్తకాల్లో అశోకుడు మొక్కలు నాటినని, ఇవాళ కూడా చదువుకుంటాం. కానీ దురదృష్టం ఏంటో జగన్మోహన్ రెడ్డి గారి ఐదు సంవత్సరాల పరిపాలనలో మొక్కలను నరకటమే ధ్యేయంగా పెట్టుకున్నాడు ఆయన. ఆయన గాలి లేతోడు కింద మొక్కలు నరికిచ్చాడు. మరి అది అది ఏం మెంటాలిటీయో, ఆయనకి ఏం ఆలోచన ఉందో అది ఎవరికి తెలియదు. ఖచ్చితంగా అది కూడా రాయబడదు చరిత్రలో, మొక్కలను నాటాడు అశోకుడు, మొక్కలు నాటితే జగన్మోహన్ రెడ్డి గారు మొక్కలు నరికేశాడని చెప్పి. ఈ రోజున వన మహోత్సవం సందడిగా ఉంది. కాలనీవాసులందరూ చూడండి ఎంత పండగ వాతావరణంలో వచ్చారు. క్లైమేట్ కూడా చాలా మొక్కలు నాటడానికి అనుకూలంగా క్లైమేట్ ఉంది. చాలా చూసి ఇది నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్పతనం. నిన్న పవన్ కళ్యాణ్ గారు కూడా అంటున్నారు, ఈ వన మహోత్సవాన్ని మనం పండగలేక చేసుకోవాలని చెప్పి.
చంద్రబాబు నాయుడు గారు ఈరోజు వన మహోత్సవం జరపడానికి మంచి నిర్ణయం తీసుకున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఈ మొక్కలు కనుక పెరిగితే కొంచెం వాతావరణం అది కూడా చల్లగా ఉంటుందని మేము భావిస్తున్నాము. కాలుష్య నియంత్రణకు కూడా బాగా ఉపయోగపడుతుందని మేము అనుకుంటున్నాము. అందుకని మేము ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని ముమ్మరం చేస్తున్నాం.
వనమహోత్సవం విషయంలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మా colony Jayaprakash Nagar, L I C colony, Film Nagar వంద శాతం కృషి చేస్తున్నారు. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్లాంటేషన్ బాగా జరుగుతుంది. ఈ కార్యక్రమం చేపడతాం నెంబర్ వన్ బ్రహ్మాండం.